Please subscribe చేసుకొని చూడండి. Hi guys, welcome to my channel Bachelor Cravings. నాటుకోడి తినాలనిపిస్తుంది కానీ నాటుకోడి ఉండదు. అలాంటప్పుడు నార్మల్ చికెన్తోనే నాటుకోడి టేస్ట్ వచ్చేలాగా చేసుకుందాం పదండి. ముందుగా ఒక కళాయి పెట్టుకొని రెండు గంటల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా మగ్గాలంటే కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకుంటే త్వరగా ఉడికిపోతాయి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత రెండు పెద్ద సైజు టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత కొంచెం పసుపు, అలాగే మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ కొంచెం ఉడికిన తర్వాత దానిలోకి టేస్ట్కి తగ్గట్టు కారం, అలాగే గరం మసాలా వేసుకొని లాస్ట్లో పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని కొంచెంసేపు ఉడకనిస్తే నాటుకోడి స్టైల్లో chicken curry అనేది రెడీ అయిపోతుంది. చూస్తానికి నార్మల్ కర్రీ లాగే ఉండొచ్చు, ఒక్కసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.